మీకు ఇప్పుడు సుభోదయం సుబ్బారావు ఎంత మంచి పేరు తెచ్చింది సేమ్ పేరు దగ్గర దగ్గర పేరే సుబ్బారెడ్డి ఇక్కడ అవును పుష్పలో ఇప్పుడు చూసుకుంటే పుష్ప అని ఒక ప్రాజెక్టు మొదటి సినిమా ఎంత ఎంత పేరు తీసుకొచ్చిందో నేషనల్ వైడ్గా ఇప్పుడు పుష్ప టూ అనేది వరల్డ్ వైడ్గా అంటే ఇండియాలోనే బిగ్గెస్ట్ గ్రాసర్స్ టాప్ గ్రాసర్స్లో ఇప్పుడు థర్డ్ పొజిషన్కి వచ్చేసింది అంటే ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ కలపడేసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ వస్తుంది అంటే బాహుబలి టూ దగ్గర ఉంది ఈవెన్ దంగలకు కూడా రేపు ఫ్యూచర్ లో దాటే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు లాంగ్ లాంగ్ లో ఎందుకంటే ఇది రేపు పొద్దు మళ్ళీ జపాన్ లో రిలీజ్ కావాలి సో అలాంటి ప్రాజెక్ట్ లో మీరు ఒక భాగం ఇది చూస్తే అంటే ఇలాంటి ప్రాజెక్ట్ లో ఒక భాగం అయినందుకు సో సుకుమార్ లాంటి ఒక డైరెక్టర్తో పనిచేసినందుకు మీరు చెప్పాలంటే ఈ దీని గురించి చెప్పాలంటే పుష్ప అనే ప్రాజెక్ట్ మీకు ఎంతవరకు కెరీర్కి ఉపయోగపడింది అంటే ఏం చెప్తారు ఎస్ అంటే ఇప్పుడు చెప్పాను కదండి నాకు స్టార్టింగ్ చేస్తున్న చిన్న చిత్తగా ప్రాజెక్ట్స్ అన్ని చేసుకుంటే ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసుకున్న కొన్ని మైల్ స్టోన్స్ అని ఉంటాయి అంటే మనం చెప్పుకోదగ్గ ప్రాజెక్ట్స్ అని ఉంటాయి మా రిమార్కబుల్ జర్నీస్ ఉంటాయి కదా చూసారా ఆ కైండ్ ఆఫ్ మైల్ స్టోన్స్ నాకు భరత్ నేనైన తర్వాత నాకు హానెస్ట్లీ పుష్ప అయినండి టూ థింగ్స్ సి అంటే ఒక్క బయట కనబడేదే కాదు కాదు ఇప్పుడు నాకు హానెస్ట్లీ మా మాట్లాడాలంటే పుష్ప టూలో మాక్సిమం ఎడిట్ అయినాయి అంటే అంటే మోస్ట్ ప్రాబ్లీ వెళ్తే త్రీలో పుష్ప వచ్చు బట్ ఎట్ ద సేమ్ టైం నేను ఏదో చెప్తున్నా ఈ ఎడిట్ ఫస్ట్లో ఏదైతే రిలీజ్ చేసిన టీజర్ ఉందో అసలు దానికి దీనికి సంబంధమే లేదు కదా రైట్ అదే అదే మీకు అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే వెన్ దే హ్యావ్ ఎ లాంగ్ టర్మ్ గర్ల్ అంటే ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు టూ టూ మధ్యలో నుంచి మాకు తెలుసు ఇంటర్నల్ గా త్రీ ఉంటుంది అని చెప్పని తర్వాత అఫీషియల్ గా వాళ్ళే అనౌన్స్ చేస్తారు త్రీ కాదు ఫోర్ ఫైవ్ అలా ఒక ఫ్రాంచైజీ ఇలా ఉంటుంది చెప్పి చెప్తున్నారు సో అలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే లాంగ్ టర్మ్ లో కొన్ని నెక్స్ట్ సీక్వెల్కి నెక్స్ట్ దీనికి పార్ట్కి మనకు కావాల్సిన కూడా మనకి ఇక్కడ షూట్ చేస్తుంటారు చేస్తుంటారు సో ఆ కైండ్ ఆఫ్ థింగ్లో మాక్సిమం కొద్దిగా షూటింగ్ అయితే జరగడం జరిగింది అంటే కొన్ని ఏవైతే ఇక్కడ బ్యాలెన్స్ థీన్స్ ఉన్నాయో త్రీలో కృష్ చేయడం అన్ని జరిగినాయి అండ్ వన్లో నాకు స్క్రీన్ ప్రెజెన్స్ చాలా ఉంది వన్లో ఏంటంటే అంటే చాలా డైరెక్ట్గా ఐ మీన్ కొండారెడ్డి గారితో ఐ మీన్ ఆయనతో ట్రావెల్ అవడం ఆయన అయిన తర్వాత ఏంటంటే కొండారెడ్డి గారు అదే చనిపోయిన తర్వాత ఆయన వాళ్ళ బాడీస్ తీసుకొస్తున్నా ఇమీడియట్గా వచ్చి అంటే జస్ట్ మీకు అది రామ్ ర్యాంప్షాట్లో అయిపోయింది నేను పరిగెట్టుకుని వచ్చి పుష్పకి ఆ జీప్లో సీట్ ఆఫర్ చేస్తా అంటే నెక్స్ట్ నువ్వేనా మా బాస్ అన్నట్టు యాక్సెప్టెన్స్ అనమాట అది అయిపోయిన తర్వాత మన ఆయన బాడీ దగ్గర రావు రమేష్ గారు వచ్చి సిండికేట్ మీటింగ్ అవుతుంది కదా పంచాయతీ అవుతుంది ఎవరు ఇప్పుడు నెక్స్ట్ లీడ్ చేయాలని సునీల్ గారితో అవుతుంటుంది కదా అక్కడ కూడా అయిపోయిన తర్వాత ఆయన చెప్తాడు ఇక్కడ నుంచి పుష్ప చూసుకుంటాడు సిండికేట్ అన్నప్పుడు కూడా కేశవ్ మన కేశవ్ నేను లుక్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం అంటే బాగా జరిగింది సో అక్కడే అక్కడ మీకు కన్వే అయ్యేది ఏంటంటే ఇంకా వీళ్ళంతా ఇంకా బనీతోనే ట్రావెల్ అవుతారు అక్కడ కన్వే చేశారు మీకు స్టార్టింగ్ ఒక కూలీగా వచ్చి తర్వాత ఒక ఫోర్ పర్సెంట్ పార్ట్నర్గా జాయిన్ అయ్యి తర్వాత సిండికేట్ సెట్ అవ్వడం అన్నది అది అందుకే మీకు ఏంటంటే పుష్పద రేజ్ అనేది పెట్టింది ఒక రేజ్ అంటే ఒక నార్మల్ కూలీ ఫోర్ ఎదిగారు ఎదిగిన తర్వాత ఎలా రూల్ చేసే రూల్ అని చెప్పి మీకు ఏంటంటే అంటే ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ కానీ ఎలివేషన్స్ కానీ మీకు ఆ కైండ్ ఆఫ్ లో ఉందనమాట ర్యాంపేజ్ అంటే ఇంకా ఇంకా ర్యాంపేజ్ అంటే చెప్పక్కలేదు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అండ్ ఎక్స్పెక్టేషన్స్ కూడా అలాగే ఉంటాయి అదే ఇప్పుడు మీరు అన్నట్టు థర్డ్ పొజిషన్ లో ఉంది డెఫినెట్లీ ఏంటంటే అంటే ప్యాటర్న్ చూస్తుంటే ట్రెండ్ చూస్తుంటే డెఫినెట్లీ నార్మల్ గా అయితే టూ థౌసండ్ సిఆర్ అనేది ఒక ఒక కేక్ ఒకే అనుకుంటున్నారు పెద్ద ఇబ్బంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ మనకి పొంగల్ వచ్చినది ఒక టెన్ డేస్ ఉంది న్యూ ఇయర్ ఇదంతా ఉంటాది కాబట్టి డెఫినెట్లీ టూ థౌసండ్ అయితే షేర్ ఇక్కడ నుంచి వస్తుంది నార్త్ బెల్ట్ నుంచే వస్తా ఉంది మాక్సిమం నార్త్ అస్సల ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయలేదు మోర్ దన్ ఫిఫ్టీ పర్సెంట్ నార్త్ నార్త్ మోర్ దన్ ఫిఫ్టీన్ నార్త్ సోసెస్ అవన్నీ కలుపుకుంటే రీజనబుల్ కలుపుకుంటే కూడా అదే ఎక్కువగా కనిపిస్తుంది అవునదే సో మీకు ఏంటంటే అది ప్రాక్టికల్ అది తర్వాత ఏంటంటే డెఫినెట్లీ ఇంతవరకు వచ్చిన తర్వాత ఎడిషనల్ ఎఫర్ట్స్ పెడతారు సో ఎండ్ ఆఫ్ ద మనకి ఏంటంటే ఒక బెంచ్ మార్క్ సెట్ చేయాలని ఎవరికైనా ఉంటుంది కదా ఏ ప్రాజెక్ట్ ఇంతవరకు వచ్చి ఇన్ని అంటే ఇన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసి ఇవన్నీ చేసినప్పుడు డెఫినెట్లీ యా మీరు అన్నట్టు లాంగ్ రన్లు అంటే వేరే అదర్ కంట్రీస్ రిలీజ్ చేసేది కూడా మే మేబీ దంగల్ కూడా క్రాస్ చేయొచ్చు ఇండియాలో టాప్ వన్ సో ఇప్పుడు అలాంటి సినిమాలో ఇప్పుడు అర్జున్ ఎలాంటి పేరు తెచ్చుకున్నాడో తెలుసు ఒక ఐకాన్ స్టార్ అని ఈయనే ట్యాగ్ పెట్టాడు సుకుమార్ గారికి ట్యాగ్ ఇచ్చారు పుష్పాలతో చేసేటప్పుడు స్టార్టింగ్ లో సో అలాంటి స్టార్ ఈరోజు అంటే దేశం అంతా కూడా ప్రధానంగా నార్త్ వాళ్ళు ఆయన అంతగా ఓన్ చేసుకున్న ఈ సందర్భంలో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగి అండ్ ఆ సెలబ్రేషన్స్ చేసుకోలేని పరిస్థితుల్లో మొత్తం ఆయనతో సహా యూనిట్ అందరూ కూడా వెళ్ళిపోవటం అనేది చాలామందికి బాధ కలిగించే విషయం సో బీయింగ్ ఏ కో యాక్టర్ అల్లర్జున్ ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో ఆయన ఫేస్ చేస్తున్నటువంటి సిచువేషన్ అది చూస్తే ఏమనిపిస్తుంది అంటే అందులో ఒక పా ఒక మీరు కూడా ఒక పార్ట్గా అదేంటంటే ఇట్స్ ప్యూర్లీ అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ అండి అది అది అందరూ మనం యాక్సెప్ట్ చేయాల్సిన విషయం అన్నది ఎవరో ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరో ఇంటెన్షనల్గా చేసింది అయితే కాదు అంటే ఇక్కడ అదే చెప్తాను ఎవరిని బ్లేమ్ చేసే పరిస్థితి కాదండి ఏదో ఆ టైం బాగాలేదు ఆ టైం ఫోర్త్ డిసెంబర్ అంటే ఇది జరిగిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఈయన నేను నా మీద ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు అని చెప్పి పెట్టిన తర్వాత ఇది ఆయనకి నెగిటివ్ అయింది అనేది ఎక్కువ మంది అభిప్రాయపడతారు ఎందుకంటే ఇమీడియట్గా పోలీసులు ఏదైతే అక్కడ వీడియో ఫుటేజ్ చూపించారో దాంతో ఈయన అబద్ధాలు చెప్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం వెళ్ళింది అనేది చాలామంది ఫీల్ అవుతున్నారు ఈవెన్ నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాపర్ గా జరగలేదు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వీళ్ళు స్పందించిన విధానం కరెక్ట్ గా లేదన్నట్టుగా కూడా ఆయన మాట్లాడారు కాకపోతే అండ్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ప్రొడ్యూసర్ లో డైరెక్టర్ లో వెళ్ళి రిప్రజెంట్ చేసుండి ఇలా మేము ఉన్నాం వరీ అవద్దు అని బాగుండేదని ఉండేది ఎస్ అదే నిన్న నిన్న ఆయన చెప్పడం జరిగింది అంటే లైక్ ఫస్ట్ టైం దాని మీద రెస్పాండ్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు అది కూడా వేరే ఎవరో వేరే మీటింగ్ లో ఎవరో క్వశ్చన్ చేస్తే చెప్పడం జరిగింది ప్రెస్ మీడియా దీనికి సంబంధించి కాకపోయినా వేరే జరుగుతూ ఈ టాపిక్ రైస్ తీసుకొస్తే మాట్లాడడం జరిగింది అనమాట మనసు ఆయన కూడా మనసు విప్పి మాట్లాడినట్టుగా ఎందుకంటే టూ డేస్ బ్యాక్ ఎవరు అడిగితే ఇది ఎక్కడేం అడగలు ఆయన ఎవరు ట్రిబ్యూట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఓజీ గురించి అడిగితే వాళ్ళు కూడా అన్నారు మాట్లాడడానికి తెలియదా వచ్చి సినిమా గురించి మాట్లాడతారని అలాగే సేమ్ ఇంకెవరో ఈ ఇష్యూ గురించి అడిగితే ఇది రైట్ టైం కాదు ఇక్కడ వచ్చింది వేరే పర్పస్కి వచ్చాం అని చెప్పి మాట్లాడేది నిన్న బాగా క్లియర్గా రెస్పాండ్ అయ్యారు క్లారిటీ ఇచ్చారు అదేనండి ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ప్యూర్లీ ఆ టైం ఫోర్త్ డిసెంబర్ అన్నది ఎవరికి మంచి టైం కాదండి ఆ ఫ్యామిలీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీకి రావతి గారు అలా జరగడం ప్లస్ తర్వాత అన్నది అంటే సి ఇక్కడ ఉండే మాట చెప్పడం చాలా ఈజీ అండి ఎందుకు వెళ్ళారు అని చాలా మంది అంటున్నారు జనాలు వచ్చి సినిమా చూస్తేనే కదా సినిమాలు ఆడేవి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇచ్చేస్తా ప్రొడక్షన్ హౌస్ నిలబడేది హీరో నిలబడేది ఆర్టిస్టులు మేమందరం నిలబడేది అది సింపుల్ మాట అనేస్తున్నారు వాళ్ళ తప్పు వాళ్ళ తప్పని ఎందుకు అవుతుంది అని ఇప్పుడు ఒక ఆడియన్ గా వాళ్ళు వచ్చారు ఇప్పుడు క్రౌడ్ ఉందంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు వాళ్ళు కొనుక్కొని వచ్చారు ఏంటి మళ్ళీ అంత అభిమానంతో అది చాలా హ్యూజ్ రేట్స్ పెట్టారు బెనిఫిట్స్ అన్ని పెట్టి నలుగురు వచ్చి సినిమా చూస్ చేశారు అంటే డెఫినెట్లీ అది దీంట్లో ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదండి నిజంగా హానెస్ట్లీ ఏంటంటే అందరూ సఫర్ అయ్యారు ఎవరి రేంజ్ లో అందరు సఫర్ అయ్యారు ఇప్పుడు ఫ్యామిలీగా ఒకసారి ఏం చేసినా ఎన్ని కోట్లు ఇచ్చినా ఎంత మాట్లాడినా ఎన్ని ఎన్ని సారీలు చెప్పినా తిరిగి తిరిగి వెళ్ళిపోయారు సో అది అంటే అదే అయిపోయిన తర్వాత ఎస్ నిన్న పవన్ కళ్యాణ్ అన్నట్టు టీం నుంచి అన్న అట్లీస్ట్ ఎవరైనా వెళ్ళి కొద్దిగా కన్జర్వ్ చేస్తుంటే ఫ్యామిలీని వెంటనే అంటే లైక్ ఇన్సిడెంట్ జరిగింది హానెస్లీ హీరో గారు కొన్ని ఆయన చెప్పినట్టు ఏంటి అప్డేట్స్ రావు రావకూడదు మంది ఎందుకంటే మ్యాక్సిమికి ఎలా ఉంటుంది అంటే అంటే మేము చూస్తున్నాం కదా కొన్ని కొన్ని తీసుకురారు సో బీ గారు గా చెప్పారు కదా నాకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు తెలియదు అండ్ తర్వాత నేను రియాక్ట్ అవడానికి కూడా ఇలా జరిగింది ఏంట్రా బాబు నేను ఒక ట్రాన్స్ఫర్ నేను వెళ్ళిపోయాను సో దాన్ని ఎలా అది ఆ బాధలో ఉన్నాను ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా నేను సాధారణంగా నేను ఇలాంటి విషయాలు నేను టైం తీసుకుంటానని చెప్పి చాలా క్లియర్గా క్లారిటీ ఇచ్చారని ఆయన గారు సో ఇప్పుడు మేనేజ్మెంట్ చేస్తా మేనేజ్మెంట్ వెళ్ళి పర్మిషన్ అడిగే రిప్లై చేశారు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ చిక్కడపల్లిది వాళ్ళ తర్వాత మళ్ళీ రెండు లెటర్స్ లేట్ గానే వచ్చినాయి ఇష్యూ అయిన తర్వాత కోర్టు కేసు వచ్చినంత వరకు వాళ్ళు బయటకి రాలేదు అవి పర్మిషన్ అప్లై చేసినట్టు రాలేదు వాళ్ళు రిజెక్ట్ చేసినట్టు రాలేదు అప్పుడు వాళ్ళు కోర్టు వచ్చినాయి లెటర్స్ అవి అండ్ ఇంకా బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయింది ఎవరి తప్పు ఎవరి తప్పు ఎవరి తప్పు అని ఇన్సిడెంట్ జరిగింది ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు తర్వాత వాస్తవానికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వచ్చినాయండి ఇప్పుడు అఫీషియల్గా పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసిన ఒక వీడియో వస్తే రెగ్యులర్ గా ఫ్యాన్స్ రికార్డ్ చేసిన వండి ఉంటాయి కదా అవి కూడా మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాము అండ్ చేసారు అవన్నీ మనకి తెలియదు అవి అటా అవునా అవునా అంతవరకే తప్పితే అంటే మనం ఒక లాజికల్ గా ఆలోచిస్తే వాళ్ళు అది ట్యాంపరింగ్ చేశారేమో అని అభిప్రాయానికి ఎక్కువ కలుగుతుంది ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిపోయిన తర్వాత గంట తర్వాత ఈయన వస్తే అసలు అక్కడ సీన్ అట్లా ఉండదు కదా అదే టైం ఉన్నాయి నైన్ సిక్స్టీను నైన్ థర్టీ సంథింగ్ నైన్ థర్టీకి వచ్చారు దాని గురించి ఈవెన్ అర్నబ్ కూడా చాలా బా ఐ మీన్ డీటెయిల్గా దాని గురించి మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ అదేంటంటే ఒకటే ఇంతవరకు జరిగింది అండ్ యా నిన్న పవన్ కళ్యాణ్ అన్నట్టు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు యా హీరో ఎప్పుడు ఏంటంటే హీరోలకి ఎప్పుడు ఫ్యాన్స్ మీద అభిమానం ఉంటుంది కానీ వాళ్ళకి ఏదో జరగాలని ఎవరు కోరుకోరు అండ్ తర్వాత ఆయన చెప్పినట్టు అసలు హీరోలు ఎందుకండి నేను ఒక పల్లెటూరులో షూటింగ్కి వెళ్ళాము అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికైనా వచ్చేస్తారు క్రౌడ్ వచ్చేస్తారు క్రౌడ్ వచ్చేసి ఏదో ఒకటి వాళ్ళతో మాట్లాడాలి అప్పుడే వెళ్తారు అదే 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 ఎందుకంటే ఇదే పుష్ప మూవీకి వన్లో రామ్ చంద్రపురం మన కలెక్టర్ గారు బంగ్లా కాకుండా రైట్ సైడ్ అంటే రాజమండ్రి చూస్తే రైట్ సైడ్ లోపలికి వెళ్ళాలి ఆ సీన్స్ ఏంటంటే ఈ వాటర్లో లాస్ట్ క్లైమాక్స్లో లో ఫైట్ ఉంటుంది కదా అక్కడికి వెళ్ళడానికి అక్కడ నుంచి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలి ఒక రెండు మూడు చిన్న విలేజెస్ క్రా క్రాస్ అవ్వాలి ఓకే బన్నీ గారు కార్ వచ్చిన తర్వాత అక్కడ జనాలందరూ ఆపేసి దింపి కేక్ కట్ చేసి అప్పుడు పంపారు అసలు ససేమర్ కదలేదు కథలు ఇవ్వలేదు వాళ్ళు మాకు ప్రెస్ మా ఊరు వెళ్తున్నారు క్రాస్ చేసి వెళ్తున్నారు మీరు మాకు కంపల్సరీ బన్నీ గారు ఇక్కడ ఆగాలంతే అందులో కేక్ కట్ చేసి అభిమాను అది అభిమాను కేక్ కట్ చేసి మళ్ళీ తర్వాత వెళ్ళారు తర్వాత ఏం డిస్టర్బెన్స్ లేదు ఎవరో బజ్జులో ఆపడం లేదు ఓన్లీ బన్నీ గారు వెహికల్ వస్తుంటే ఆ టైం అంటే టైమింగ్ సరిస్తే కదా వాళ్ళకి అలవాటు పడిపోయారు ఇన్ని రోజులు షూటింగ్ లో ఏ టైం వెహికల్ వస్తుంది ఏంటి అలవాటు పడిపోయారు ముందు వెహికల్స్ వెళ్తుంటే వెనకాల వస్తుంటే కార్ నెంబర్ గుర్తుంది ఫోర్ సిక్స్ ఆ కార్ వస్తుంది కదా బన్నీ గారు ఆ టైంకి వస్తుంటారు చెయ్యి వెళ్ళిపోతుంటారు అంటే ఒక్కసారి అంతే ఫస్ట్ మాకు హాయ్ చెప్పి వెళ్ళిపోండి అంతే అంతే నేను ఇది ఒకటి అంటే ఇది నేను బన్నీ గారి గురించి చెప్పట్లేదు నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను కాబట్టి ఈవెన్ కిక్ టు అప్పుడు కూడా క్వారీలో చేస్తున్నప్పుడు సరౌండింగ్ విలేజెస్ అందరూ వచ్చేసారు వచ్చేసి ఫస్ట్ ఏం లేదు మాకు హీరో గారు వచ్చి బయటకు వచ్చి కనబడాలి అసలు కొన్ని విషయాలు అయితే ఫోటోలు కూడా అడుగుతారు అది కన్విన్స్ అక్కడ ఇది చేయడానికి ఏంటంటే బౌన్సర్స్ కొద్దిగా వాళ్ళు మరి ఆబ్వియస్లీ ఇప్పుడు అందరూ హీరో గారి దగ్గరకు వచ్చేటప్పుడు కొద్దిగా ఒక షీల్డ్ గా ఉంటారు కదా వాళ్ళు కొద్దిగా నెట్టుతుంటారు అదే ఇబ్బంది అది ఇబ్బంది అవుతుంది మెయిన్ ఇప్పుడు అది కూడా మన కూడా అదే వచ్చింది కదా టాపిక్ మన అసెంబ్లీలో కూడా మన మీటింగ్ లో కూడా బౌన్సర్స్ ఎక్కువ మీరు ఎంకరేజ్ చేయాలని కూడా కూడా అరెస్ట్ చేశారు కదా అవును వాళ్ళు అరెస్ట్ చేశారు వాళ్ళ టీమ్ అరెస్ట్ చేశారు కదా సో అదేంటంటే ఇప్పుడు వాళ్ళ వైపు ఎలా ఉంటుందంటే అంటే వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు డ్యూటీ మేము చేస్తున్నాము సెక్యూరిటీ ఒక సెక్యూరిటీ ఇస్తున్నాము సో ఆయన మీద ఎవరు దగ్గరికి రాకుండా మేము అని చెప్పి వాళ్ళు ఇచ్చేసి ఇప్పుడు అక్కడైనా కాదండి మన ఎక్కడెక్కడ ఎనీ గ్యాదరింగ్స్ లో ఇప్పుడు బౌన్సర్స్ పెట్టేస్తున్నారు ఒక పబ్ ఉంది అనుకోండి మొత్తం తోనే ఉంటుంది అంటే ఎక్కడైనా చోట్ల కంపల్సరీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి పెద్ద ఒక యూనిఫామ్ ఇచ్చి బ్లాక్ అండ్ బ్లాక్ ఇచ్చి ఒక మస్కులర్ బాడీతో ప్రిపేర్ అవుతున్నారు సో ఇలాగా ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఎలా అంటే పైకెక్కి చెయ్యి ఊపాల ఇవన్నీ అని నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఏ హీరో కన్నా ఏంటంటే అలా చెయ్యకపోతే వీడేంటి ఇంత ఇంత ఆరగెంట్గా ఉన్నాడా బీయింగ్ ఏ హీరో అంటే ఆయన ఒక డిప్యూటీ సీఎం గా చెప్పలే ఆయన ఒక హీరోగా ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పారు అందుకు నేను మూడు సినిమాల తర్వాత నేను వెళ్ళటం అలా అలా చేస్తూ అలా ఏంటంటే ఏది ఇంటెన్షన్గా జరగలేదు అండ్ ఇప్పుడు అదే చెప్తున్నాను ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్ది గొప్పగా గారు సఫర్ అవుతున్నారు ఇంత మ్యాసివ్ సక్సెస్ ఉన్న ప్రాజెక్ట్కి సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి పక్కన బ్యాక్ లేకపోయినా ఒక గిల్ట్ అంటే ఆయన ఆయనకి ఎలా ఉంటదంటే ఆయన డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ రెస్పాన్సిబుల్ కాకపోయినా ఒక ఇక్కడ ఉంటే గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా నా వల్ల మనసులో ఇది ఉంటుంది కదా సో అది అది టీమ్ ఈవెన్ సుకుమార్ గారు కూడా మీకు అసలు మీకు తర్వాత నెక్స్ట్ జరిగిన తర్వాత టూ త్రీ డేస్కి అసలు ఎవరు అంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ రాల్స్ వస్తాయి బట్ ఢిల్లీ వెళ్ళారు కదా ఇవన్నీ అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు ఎండ్ ఆఫ్ డే అన్ని బ్యాలెన్స్గా తీసుకుని వెళ్ళాలండి ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి ఇంత పెద్ద బడ్జెట్ని కూర్చొని అసలు మినిమం కూడా వెళ్ళకుండా చేయలేరు కదా మీకు ఎక్కడ సెలబ్రేషన్స్ పార్టీస్ జరగలే ఓన్లీ థింగ్ ప్రెస్ మీట్ పెట్టారు ఇది అయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి అది దగ్గర దగ్గర ఏదో మినిమం బ్రేక్ ఇవెన్ అవుతున్న టైంలో థ్యాంక్స్ యూ మీట్ అని చెప్పి వచ్చేసారు థ్యాంక్ యూ ఢిల్లీ అని చెప్పి వచ్చేసారు తర్వాత ఇంకెక్కడ అసలు ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న సినిమాలకే పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేస్తారు అలాంటిదంటే ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మనం సెలబ్రేషన్స్ ఏం చేసుకోకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి అసలు ఈ పాటికి ఎందుకంటే ఒకటి ఇక్కడ